కాదు, నేను నా దేవుని కోసం ఇస్తానని 600 తులాల బంగారం దావీదు ఇచ్చాడు. ఈ రాత్రి దేవుని కొరకు త్యాగాలు చేసే భక్తులు వచ్చినప్పుడే ఉజ్జీవాలు వస్తాయి. దేవుని సేవకులారా, కేవలం పెంతెకోస్తు పండుగ అగ్ని కొలవడమే కాదు, ఆ తర్వాత బర్నబా లాంటి వారు ఆస్తులు అమ్మి పాదాల ముందు పెట్టారు. అప్పుడే అద్భుతాలు జరిగించబడ్డాయి. ఈ రోజున మనందరి జీవితాల్లో మనం కూడా త్యాగాలు చేద్దాం, త్యాగాలకు పూనుకుందాం. ప్రభు నన్ను దీవించాడు, ఒక కారు ఇచ్చాడు, ఒక సెల్ ఇచ్చాడు, బ్యాంక్ బ్యాలెన్స్ ఇచ్చాడు, ఒక ఇల్లు ఇచ్చాడని చెప్పుకునే దానికంటే ప్రభు కొరకు నేను దీనిని అమ్మాను, ప్రభు కొరకు వెచ్చించాను, నా ఆరోగ్యాన్ని, నా అవసరాన్ని, నా కష్టాన్ని, నా సంపదను ప్రభువుకి అంకితం అని చెప్పేవారు చాలా తక్కువ మంది ఉంటారు. ఈ రాత్రి అలాంటి వాళ్ళు మనం చేరాలి. ఒక విలియం కేరీని చూద్దాం, భక్తులను చూద్దాం. వారు తమ జీవితాన్ని త్యాగం చేశారు. ఇంగ్లాండ్ దేశంలో విలియం టిండేల్ అని ఒక ఆయన ఉన్నాడు. విలియం టిండేల్ ఆయన పేరు. ఆయన ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తున్నాడు, వాడుక భాషలో బైబిల్ ఇంగ్లాండ్ అందరికీ కావాలి, ఈ పోపుల ఆధిపత్యం ఎక్కువైపోయింది, ఈ గట్టి లాంగ్వేజ్లో, ఈ గ్రీక్ లాంగ్వేజ్లో బైబిల్ ఉంది కాబట్టి అర్థం కావట్లేదని ఆ బైబిల్ తర్జుమా చేయడానికి 9 సంవత్సరాలు జర్మనీ వెళ్ళి కష్టపడి విలియం టిండేల్ గారు ఇంగ్లీష్లోనికి తర్జుమా చేసి ఇంగ్లాండ్ అంతటికి పంచితే, ఇంటింటికి చేరితే అందరూ యేసు ప్రభువుని ఇంకా దృఢంగా నమ్ముతారు, లేకపోతే పాపక్షమాపణ కేవలం ఏదో కొనుక్కుంటే వచ్చే వస్తువు ధర వస్తుంది అనుకుంటారని ఆయన ఎంతో ప్రయాసపడి 9 సంవత్సరాలు కష్టపడి గ్రీక్ లాంగ్వేజ్లో నుండి ఆయన ఇంగ్లీష్లో తర్జుమా చేయడానికి జర్మనీ వెళ్ళి దాక్కుని ఒక ఇంట్లో ఉండి తర్జుమాలు చేయడం ప్రారంభించాడు బైబిల్ని. ఆఖరికి ఆయన్ని పట్టుకున్నారు, పట్టుకుని జైల్లో వేశారు. 16 మాసాలు చీకటి కొట్లో పడేశారు. చలి జ్వరంతో, దగ్గుతో బలహీనుడైపోయి దేవుని వాక్యం అందించడానికి తన శరీరాన్ని, తన ఆరోగ్యాన్ని త్యాగం చేసుకుని విలియం టిండేల్ బాధపడితే 42వ సంవత్సరంలోనే విలియం టిండేల్ తీసుకెళ్లి మార్కెట్లో కట్టేసి, మెడకు తాడు వేసి, కాలు చేతులకు సంకెళ్ళు బిగించి ఒక కొయ్యి మీద కూర్చోబెట్టి ఆయన నిల్చోబెట్టి విలియం టిండేల్ని బతుకుంటుండగానే కాల్ చేశారు. సతీ ఉదాహరణం చేసేశారు. బతుకుంటుండగానే చిత్రహింసలు పెట్టి బైబిల్ తర్జుమా మానుతావా లేదా అంటే 16 మాసాలు జైల్లో ఉండి కూడా వచ్చి నడి రోడ్లో తీసుకెళ్లి విలియం టిండేల్ గారిని ఆ కర్ర కొయ్యి కట్టేసి తగలబెట్టేస్తే సజీవంగా ఆయన కాలి బూడిదైపోయాడే కానీ సత్యాన్ని నమ్ముకోలేదు. ఇలాంటి సేవకులు దేవుని కావాలి. ఒక్క టిండే లేవాలి, త్యాగాలు చేసేవారు కావాలి, త్యాగాలకు పూనుకునేవారు కావాలి. తమను తాము మర్చిపోయి దేవుని రాజ్య సంస్థాపన కొరకు ఎంత పెద్ద దేశాన్ని ప్రభు కోసం పట్టుకున్న ఆశ కొరకు నిలబడే ఒక భక్తుడు ప్రభువు కావాలి. అందరికి తెలుసు, కొరింథీ పత్రికలు అంటాడు పౌల భక్తుడు. కొరింథీ రెండవ పత్రికలో 12:15 అండి. కొరింథీ రెండవ పత్రిక, కొరింథీ రెండవ పత్రిక 12:15, తొందరగా అయిపోయింది. సెకండ్ కొరింథియన్స్ 12:15 అండి, తొందరగా ఎవరైనా చదవండి. 12:15 ఒక్కర.
కాబట్టి నాకు కలిగినది యావత్తు
కాబట్టి నాకు కలిగిన యావత్తు మీ ఆత్మల కోసం
మీ ఆత్మల కొరకు బహు సంతోషముగా వ్యయపరచెదను.
పౌలు యొక్క దర్శనం ఏంటంటే తనకున్న సర్వస్వాన్ని దేవుని రాజ్యం కొరకు, సత్య సంస్థాపన కోసం సంతోషంగా వ్యయపరిచాడు పౌలు గారు అని రాస్తూ, ఒకవేళ డబ్బులన్నీ అయిపోయి, ఆస్తులన్నీ అయిపోయి, అన్ని తన జీవితంలో పోతే, అక్కడ అంటాడు కిందన, ఇక ఏమీ లేకపోతే అవసరమైతే తన్ను తాను అమ్ముకొని, తన్ను తాను నష్టపెట్టుకొని ఆ వచ్చిన పైకంతో, డబ్బుతో ప్రభువు సేవ చేస్తానని చెప్పినటువంటి భక్తులు దేవునికి కావాలి. వ్యయపరుచుకోవాలి, ఖైదనం చెల్లించాలి. త్యాగాలు లేకుండా, ఏమి చెల్లించకుండా గొప్ప గొప్ప ఆశించకూడదు. Expect great things from the Lord and attempt great things for the Lord. అద్భుతాలను వీక్షించాలి, అద్భుతాలు సాధించాలి అంటే మనం దానికి ముందు గొప్ప త్యాగాలు చేసేవారం కావాలి. త్యాగాలు మనం చేయడానికి ఇష్టపడం, కానీ ఉద్యమం రావాలి. మన కలలో కూడా ఉద్యమం రాదు. త్యాగాలు చేద్దాం, ఎంత కష్టమైనా ఎంత బాధ అయినా 600 తులాల బంగారం ఇచ్చి, క్రయధనమిచ్చి, వెలనిచ్చి దావీదు త్యాగం చేయగలిగాడు కాబట్టే దేవుని మనసును గెలిచాడు. దేశమంతా క్షమించబడిన దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. తెగులు ఆగిపోవాలి, ప్రజలు సంతోషించాలి అంటే ప్రార్థించేవారు కావాలి, లోబడేవారు కావాలి, మూడవదిగా త్యాగాలు చేసేవారు.